నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
ఇది చెడు కలికాలం పెద్దాయనా, దానం చేసే ఎముకలేని చేతికి సంకెళ్ళు, పువ్వులాంటి మనసులోన నాటెనయ్యో ముళ్ళు, కనువుకెన్ని గాయాలైనా మాసిపోవునంట.
అనేకొద్ది గ్రామంలోన బుధవారం మన బుధవారం రోజు పది పదవ తేదీ రాత్రి గుర్తులేని గుర్తు తెలియని వ్యక్తులు అనవసరంగా ఈడ పార్టీలు కానీ వ్యక్తులు కానీ చిచ్చు పెట్టేదానికి కొంతమంది అదే పనిగా పని కట్టుకొని కనకదాసు విగ్రహం పలుగొట్టడం చాలా దుర్మార్గం. ఎందుకంటే
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితులు జరగలేదు. ఏదైనా లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా పాటించాలా, ఎందుకంటే మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకూడదు. ఈ ఘటనలు జరిగితే ప్రజల మధ్యలో, సమూహాల మధ్యలో, కులాల మధ్యలో, మతాల మధ్యలో వైషమ్యాలు రాకూడదు. ఆలూరు నియోజకవర్గము ఎప్పుడు కూడా మంచి పేరే ఉంది. అటువంటి పేరుని మళ్ళీ నిలబెట్టుకుంటూ ఈ పొరపాట్లు మరి మరి భవిష్యత్తులో జరగకుండా, మరి ఇది జరిగినటువంటి ఘటన ఖచ్చితంగా పోలీసు వారు వెంటనే చర్యలు తీసుకుని మరి ఈ ఘటన వెనక ఎవరున్నారు, ఈ ఘటన ఎందుకు జరిగింది అనేది ఖచ్చితంగా తీసుకుని తొందరలోనే వాళ్ళు బా మరి బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అందరి కోసమై జనముల జెండను బట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను బట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే.
సిర్రాచిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలో. వలనే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమన వైసాగాలు. మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలు. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల అమలు కాడా మా సంతకముండాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ల బానిసత్వం పోయి దేశం నేలాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో, వేల ఏళ్ల బానిసత్వం పోయి దేశం నేలాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే. రంగులు అద్ది బట్టనేత చేనేతల రాతల్లో అగ్గి పెట్ట చీరల్లిన చేతులు చరితలు రాయాలు. ఎర్రటి ఎండకు పని చేసే కూలీల సిమటల్లో దినదిన గండపు బతుకులే ఇగ బందైపోవాలు. కాలికి గజ్జలు గట్టి గొంతెత్తె కళాకారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బాణిని గట్టాలు.
వర్గము ఆలూరు మండలము మనేకుర్తి గ్రామం అంటే ఈరోజు జిల్లాలోనే ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి గ్రామము. ఎందుకంటే మనేకుర్తి డబ్బులు బాగా సంపాదించుకునేటటువంటి మంచి గ్రామము. ఇటువంటి గ్రామానికి ఇదొక చిన్న తప్పుడు పని చేసి ఈరోజు మనేకుర్తి గ్రామంలో విగ్రహానికి చేయి ఇరగొట్టినారు, విగ్రహంకి విరగొట్టినారు అని అనేది ఈరోజు చాలా చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితి ఇది. ఇది ఇది మీ ఊరికి సంబంధించినటువంటి, మీ గ్రామంలో జీవించేటటువంటి సమూహ సమాజానికి సంబంధించినటువంటిది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇటువంటి ఘటనలు మన ఆలూరు నియోజకవర్గంలో జరగలేదు. మహనీయుల విగ్రహాలు వాళ్ళు చేసినటువంటి త్యాగాలకి మరి స్మారకంగా విగ్రహాలు పెడతారు. గాంధీజీ విగ్రహం కానీ, అంబేద్కర్ గారి విగ్రహం కానీ, అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం కానీ, మరి ఈరోజు కనకదాసు విగ్రహాలు కానీ, ఏవైనా సరే వాల్మీకి విగ్రహాలు కానీ, ఎవరు ఎక్కడ వాళ్ళు వాళ్ళు చేసినటువంటి స్వచ్ఛమైనటువంటి సేవలకు స్మారకంగా ప్రజలు గుర్తించుకొని అటువంటి మహనీయుల అడుగుజాడల్లో ప్రజలు నడుచుకోవాలని చెప్పి ఆ విగ్రహాలు పెట్టి, ఆ విగ్రహం కనపడితే కనీసం వాళ్ళు చేసినటువంటి వాళ్ళు వాళ్ళు ఆచరించినటువంటి సాంప్రదాయాలు, వాళ్ళు ఏదైతే మరి క్రమశిక్షణ కలిగి వాళ్ళు ప్రజల కోసం సేవలు చేసి చేసినారు కాబట్టి ఆ విగ్రహాలు వెలిసినాయి. అటువంటి విగ్రహాల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఇట్లా వర్గ వైషమ్యాలు లేదా మీలో మీరు చేసుకుంటూ ఇవన్నీ కూడా ఈరోజు నియోజకవర్గంలోనే ఈరోజు మరి మరి పరిస్థితులు దిగజారేటట్లు ఇంకా ఎక్కడ కూడా జరగకూడదు ఈ రోజు నియోజకవర్గాల్లో. ఎందుకంటే క్రమశిక్షణతో కూడుకున్నటువంటి మీరంతా కలిసిమెలిసి ఉంటేనే ఈ నియోజకవర్గంలో ఎవరైనా చేయగలిగేది. ఎప్పుడు కూడా law and order law and order అనేది ప్రభుత్వం చేతుల్లో ఉంటది. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితులు జరగలేదు. ఏదైనా లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా పాటించాలా, ఎందుకంటే మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకూడదు. ఈ ఘటనలు జరిగితే ప్రజల మధ్యలో, సమూహాల మధ్యలో, కులాల మధ్యలో, మతాల మధ్యలో వైషమ్యాలు రాకూడదు. ఆలూరు నియోజకవర్గము ఎప్పుడు కూడా మంచి పేరే ఉంది. అటువంటి పేరుని మళ్ళీ నిలబెట్టుకుంటూ ఈ పొరపాట్లు మరి మరి భవిష్యత్తులో జరగకుండా, మరి ఇది జరిగినటువంటి ఘటన ఖచ్చితంగా పోలీసు వారు వెంటనే చర్యలు తీసుకుని మరి ఈ ఘటన వెనక ఎవరున్నారు, ఈ ఘటన ఎందుకు జరిగింది అనేది ఖచ్చితంగా తీసుకుని తొందరలోనే వాళ్ళు బా మరి బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.